నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. భౌగోళిక రాజకీయ అనిశ్చితుల పరిస్థితుల నేపథ్యంలో బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డులను క్రియేట్ చేస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్లో చివరి రోజు దేశవ్యాప్తంగా బంగారం ధరలు ఎలా ఉన్నాయి, డాలర్ విలువ పడిపోతున్నప్పుడు కూడా సురక్షితమైన పెట్టుబడులుగా భావించే బంగారం మీద చాలామంది ఇన్వెస్ట్మెంట్ పెడుతున్న నేపథ్యంలో బంగారం డిమాండ్ బాగా పెరిగింది. ఈ క్రమంలోనే ఈరోజు బంగారం ధర ఎంత రికార్డ్ అయింది, ధర తగ్గుతుంది అని ఆశించిన వారికి ఎంత భంగపాటు కలిగిందనేది ఒకసారి పరిశీలించుకున్నట్లయితే సెప్టెంబర్ ముప్పైవ తారీఖున దేశవ్యాప్తంగా బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్ల గ్రాము గోల్డ్పై నూట నలభై రెండు రూపాయలు పెరిగింది. ఇది కూడా ఆల్ టైమ్ రికార్డుగానే చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా అంటే పది రోజుల క్రితం, పదిహేను రోజుల క్రితం చూసుకున్నట్లయితే తొంభై రెండు రూపాయలు పెరిగింది, తొంభై ఎనిమిది రూపాయలు పెరిగింది. ఇప్పుడు గణనీయంగా నూట నలభై రెండు రూపాయలు పెరిగింది ఒక గ్రాము పైన. ఇక ఇరవై రెండు క్యారెట్లు చూసుకున్నట్లయితే గ్రాము బంగారం ధర పదివేల ఎనిమిది వందల నలభై ఐదు వద్ద, పద్దెనిమిది క్యారెట్లు చూసుకున్నట్లయితే గ్రాము ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై మూడు వద్ద, ఇరవై నాలుగు క్యారెట్లు చూసుకున్నట్లయితే పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి వద్ద ట్రేడ్ అవుతుంది. ఇంకా దీంతో పాటుగానే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఎంత రికార్డ్ అవుతుంది, ఇరవై రెండు క్యారెట్లకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో, పద్దెనిమిది క్యారెట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా హైదరాబాద్లో పరిశీలిస్తే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్షా పద్దెనిమిది వేల మూడు వందల పదిగా ఉంది. విజయవాడలో కూడా ఇదే రేటు ఉంది. రెండు రెండు రాష్ట్రాల్లో వ్యత్యాసం అయితే పెద్దగా ఏం కనబడడం లేదు. ఇక అలాగే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పరిశీలించుకున్నట్లయితే లక్ష ఎనిమిది వేల నాలుగు వందల యాభైగా ఉంది. విజయవాడలో కూడా ఇదే రేటు ఉంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పరిశీలించుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పైగా ఉంది. అయితే కీలకంగా ఇక్కడ మనం పరిశీలించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే బంగారం ధరతో వెండి ధర కూడా పోటీ పడుతుంది. వెండి ధర గత కొద్ది రోజులుగా చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా ఏదైనా వంద రూపాయలు నూట యాభై రూపాయలు పెరుగుతుంది అని చెప్పి భావిస్తే ఓకే అనుకోవచ్చు. కేజీ వెండి ధర పైన రోజు రోజుకి వెయ్యి రూపాయలు పెరుగుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు కేజీ వెండి ధర వెయ్యి రూపాయలు కూడా పెరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా కేజీ వెండి ధర లక్ష అరవై ఒక్క వేల రూపాయలు ఉంది. చూసుకున్నట్లయితే లాస్ట్ వారం లక్ష యాభై వేలు రికార్డును కొట్టింది. ఈసారి లక్ష అరవై ఒక్క వేలు రికార్డును అయితే ఈసారి కొట్టడం జరిగింది. చూస్తుంటే రోజు రోజుకి గణనీయంగా వెయ్యి రూపాయలు పెరిగిన నేపథ్యంలో చూస్తుంటే అతి కొద్ది రోజుల్లోనే కేజీ వెండి కూడా రెండు లక్షలు కొడుతుందా అనడంలో అతిశయోక్తి అయితే లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే రానున్నది పెళ్లిళ్ళ సీజన్. ఈ పెళ్లిళ్ళ సీజన్లో బంగారం పైన చాలామంది ఆశలు పెట్టుకున్నారు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారు. మరి వారి ఆశలన్నింటినీ అడియాసలు చేస్తుందని చెప్పుకోవాలి ఈ బంగారం రేట్లు. అందుకే చాలామంది తమ వద్ద ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి డబ్బులు అయితే తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే బంగారం రేట్లు పెరిగిన నేపథ్యంలో తాకట్టు పెడితే కొద్దిగా ఎక్కువ డబ్బులైనా వస్తాయి కదా అని భావించి ఎక్కువ డబ్బులు తెచ్చుకుంటున్నారు అప్పు రూపంలో. ఇది కూడా చాలా గణాంకాలు కూడా చెప్పాయి. దేశవ్యాప్తంగా అప్పులు చిట్టా విప్పినా కానీ ఇది కూడా ప్రస్ఫుటం అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇచ్చే సూచన ఏంటంటే బంగారాన్ని అయితే తాకట్టు పెట్టొద్దు. సో మీ దగ్గర ఉన్న సేవింగ్స్తో కొత్త బంగారం కొనకపోయినా కానీ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అది మీకు ఫెచ్చింగ్ అవుతుందనే చెప్పుకోవాలి.